అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సిరికొండ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటామంటే దానికి కారణం మన రైతులు. రైతులు పండించిన పంటని ఈ కొత్త సంవత్సరంలో అందరూ పండించుకొని ఒక దగ్గర కూర్చొని వాళ్ళ కుటుంబ సభ్యులతో కొత్త బట్టలు కొనుక్కొని అందరూ మనమందరం కలిసి పండగ చేసుకునే పండగ సంక్రాంతి. మన ఈ కొత్త సంవత్సరంలో మొదటి పండుగ మనది సంక్రాంతి. సంక్రాంతి అంటే ఓన్లీ రైతులనే చేసుకోవాలని ఏం లేదు, మన అందరం చేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలంటే రైతులనే కాదు, మెయిన్గా ఆడవారు చేసుకునే మొదటి పండుగ. ఎట్లయితే బతుకమ్మని ఆడవాళ్ళు పూలతో ఎట్లా అలంకరించి చేస్తారో, అలానే మనం మన ఇంటి ముందు ఈ రంగులతో, పెద్ద పెద్ద ముగ్గులతో ఈరోజు మనం ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటాం. మెయిన్గా ఏంటంటే సంక్రాంతి అనేది ఆడవారు, మగవారు అందరం సెలబ్రేట్ చేసుకునేది సంక్రాంతి అనమాట. సో ఈరోజు నేను ఈ వీళ్ళందరిలో ఈ సంక్రాంతి ప్రోగ్రామ్కి వచ్చాను. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను అసలు ఎప్పుడు నేను ఇట్లా రాను అనమాట. మెయిన్ మా పార్టీ గురించి అయితే నేను అసలే రాను. ఎందుకంటే మా డాడీ ఏమంటారంటే, "పార్టీ గురించి నీకు ఎందుకు, నువ్వు చిన్న పిల్లవు, ఏమొద్దులే" అన్నా కానీ ఈరోజు డాడీతో గొడవ పెట్టుకొని మరీ నేను పెద్ద అయ్యా, ఇప్పుడు నేను వస్తా, నేను పార్టీలో ముందు నేను నడవాల్సిందే, ఇంకా ఇప్పటి నుంచి నడుద్దామని అనుకుంటున్నా అని ఈరోజు అయితే రావడం జరిగింది. నిజంగా వచ్చినాక అనిపిస్తుంది చాలా బాగుంది ఇక్కడ, నేను ప్రతిసారి ఇంకా రావాలి అని అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ టైం నుంచి అనే కాదు, ఏ పండగకైనా మీ అందరితో మళ్ళీ వచ్చి మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఈ కొత్త సంవత్సరం నుంచి నా కొత్త ఫ్రెండ్స్, కొత్త కొత్త బంధువులు, అందరు కొత్త కొత్త మంది. అవును, మనం ఏ ఊరికి వెళ్తే ఆ ఊర్లో కొత్త బంధువులు పక్కా వస్తారు. మళ్ళీ కొత్త సంవత్సరం రోజు మళ్ళీ వచ్చి మీతో పాటు ఉండి, మీతో పాటు తిని, ఒక రోజు మొత్తం మీతోనే ఉండాలని పక్కా మళ్ళీ సిరికొండకి మళ్ళీ ఏదో పండుగ రోజు మళ్ళీ వస్తా. వస్తా, మళ్ళీ ఉగాదికి వస్తా, అందరితో ఉంటా, ప్రతి ఇంటికి వెళ్తా. ప్రతి ఒక్క పండక్కి మీ సిరికొండకు వస్తా, అందరినీ కలుస్తా, మళ్ళీ ఇట్లనే మాట్లాడతా. నాకు ఈ ప్లేస్ ఇచ్చినందుకు అందరికీ thank you so much.